చెప్పు. నువ్వు చెయ్యి అడ్డం అటుకెళ్ళరా. నాది ఉన్నది.
నాకు ఓటు వేసి గెలిపించిన ప్రజలందరికీ రుణపడి ఉంటా. మీ ఇంట్లో ఒకనిగా నన్ను గుర్తించి నాకు ఓటు వేసినందుకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. Pallavi Prashanth ఓటు వేసినందుకు ప్రతి ఒక్కరు సంతోషంగా ఉన్నారు. నిజంగా నాకు చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. ఒకటి చెప్పాలి, ఎందుకంటే మొన్న నేను ఇష్యూ అయింది, అది నిజంగా నేను చాలా బాధపడుతున్నా. అది ఎవరు చేసినా తప్పు తప్పే. అది గిట్లా మీరు ఎవరు చేసిరో వాళ్ళని తీవ్రంగా ఖండించాలి. నాకు నిజంగా బాధ అనిపించింది, ఎందుకంటే ఎవరో చేసిన దానికి మా వాళ్ళు చేసిర్రు, ఇది చేసిర్రు అని నా మీదకి వచ్చి నేను పరారైనా, నేను ఏడికి పోలే, ఇగో ఇంటికాడనే ఉన్నా, ఇగో ఇది మా ఇల్లే, ఇగో వీళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చిరానా మీరు అంతా?
హైదరాబాద్,
సిరిసిల్ల, దొమ్మాట, ఇంకా అవో తీగుళ్ళ, ఇంకా బెజగామ, ఇంకా అన్న ఉక్కునా కడపనా?
మాది కడప. కడపే. కడపే మాది. హైదరాబాద్కి వచ్చిన.
చూసినావు కదా, ఇన్ని ఊళ్ళ నుంచి వచ్చిర్రు, ఇంతమందికి నేను ఫోటోలు ఇవ్వాలి. ఇంకా ఎవరెవరు యూట్యూబ్ ఛానళ్ళలో సరే ఇసంతా రమ్మంటే ఏమైందన్న, ఇంట్లోకి వచ్చినాక ఏవేవో తమ్నేల్స్ పెట్టిరన్న. సరే నేను అందరికి ఇచ్చినప్పుడు సంబంధం లేని తమ్నేల్స్ పెట్టిరన్న. నేను ఇయ్యకపోతే ఆ తమ్నేల్స్ ఎట్లా పెడతారన్న? నేను పరారు అయితే నన్ను ఎట్లా తీసుకుంటారన్న వీడియో? మీరే చెప్పుర్రి. నేను పరారైనా, పరారు అయితే మీ దాంట్లో ఎట్లా కనిపించిన అన్న వీడియోలల్లో? నాకు తెలియక అడుగుతా, అది కొంచెం మీరే ఆలోచించుర్రి. నేను కొంచెం మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా, మీ మీడియా వాళ్ళని, మా యూట్యూబ్ వాళ్ళని, ప్రతి ఒక్కరిని రిక్వెస్ట్ చేస్తున్నా, కొంచెం మీరు ఆలోచించుర్రి. ఎవరైతే కొందరు తప్పుగా చేయాలనుకుంటారో వాళ్ళ మీద మీరు గిట్లా కొంచెం మాట్లాడాలి. మీరున్నారని నేను ఆశిస్తున్నా. జనాలు అందరు చూస్తారు. Thank you so much. జై జవాన్, మళ్ళీ వచ్చిన అంటే
జై కిసాన్.
అట్లా అనట్లా, మేము చెప్పేది ఫస్ట్ ఒక్కసారి వినండి.
ఇగో వీళ్ళందరికి ఎంతమంది ఒకసారి వీడియో చూపెట్టరు, ఎంత మంది వచ్చి మీరు
మేము చెప్పేది వినండి.
షాప్లోకి వచ్చినప్పుడేమో మా ఇంటికి రండి.
అర్థం చేసుకోకుండా నెగటివ్ స్ప్రెడ్ చేస్తా నెగటివ్ చేస్తా అంటే ఇక చేసుకోరు.
అట్లా అట్లా కాదు బ్రో, అసలు మేము ఎవరు అనలేదు బ్రో, మేము అనలేదు బ్రో.
ఇక మీరు మీరు ఏమైనా చేసుకోరు. ఇక నేను ఒక్కటే చెప్తున్నా, ఎందుకంటే నేను మీరు
అసలు మేము చెప్పేది మీరు వినండి బ్రో. మేము చెప్పేది, మేము ఏమంటున్నాం, మీరు వరుసగా పెట్టండి
మాటే రాలేదు, అసలు
చెప్తున్నా,
ఇస్తామంటున్నారు కదా.
రాలే నెగిటివ్.
ఇప్పటికి ఒకటి వచ్చింది, ఇప్పుడు
మీడియా సైడ్ నుంచి నెగిటివ్ చేస్తానని మాట రాలా.
మీడియా సైడ్ నుంచి ఎవరు మాట్లాడలేదు బ్రో, ఎవరు మాట్లాడలేదు, ఎవరు
ఒకటి ఇప్పుడు ఇంట్లోకి
అట్లా కాదు, మీడియా
మాట్లాడలా,
వచ్చినందుకు ఒకటి వచ్చింది
వాళ్ళు ఎవరు చెప్పారు?
ఎవరు మాట్లాడలేదు.
మీకు.
ఇక్కడే ఉన్నాం మేము బ్రో, మేము ఇక్కడే ఉన్నాం, ఎవరు
నెగిటివ్ చేస్తామని ఎవరు చెప్పారు
ఒక నిమిషం, ఇంతకు ముందుకు ఒక వీడియో వచ్చింది, అది ఇట్లా చూపిస్తా.
మాట్లాడలేదు.
ఇక దరే మనోళ్ళే అని ఇంట్లో తోలుకొచ్చిన అనుకో, ఇసంతా
లేదు బ్రో, అసలుకి
మీడియా ఛానల్స్ అని చెప్పి
అసలు ఎవరో
రమ్మంటే ఇల్లంతా మాదే అన్నట్టు చేసిర్రు లోపల మొత్తము.
లేదు అసలుకి. మేము చెప్పేది బ్రో,
సంబంధం లేని ఛానల్స్ మీడియా ఛానల్స్ అని అనద్దు.
ఒకసారి మీరు అందరు ఒక్కటే దగ్గర పెడితే నేను మాట్లాడనీకుంటది. అది ఇట్లా నేను కొద్దిసేపే నాకు అయితలేదన్న
నేను చెప్పండి బ్రో, మేము చెప్పేది వినండి బ్రో.
మరి ఇగో నాకైతే వాళ్ళు
అట్లా కాదు, మేము చెప్పేది బ్రో, మేము చెప్పేది ఒక్క నిమిషం వినండి.
అక్క చెప్పక్క, దండం పెడతా.
నేనేమంటున్నా, ఇప్పుడు మీరు వరుస ఒక్క నిమిషం.
తెల్లవారి 10 గంటలకు వచ్చినప్పుడు కూడాను, తెల్లవారి 10 గంటలకు వచ్చి అడిగినప్పుడు కూడాను అక్క ఇంటికి రా నీకు ఖచ్చితంగా ఇస్తాను అన్నారా లేదా మీరు?
అక్క మరి టైం కానీ టైం ఎంత అవుతుంది ఇప్పుడు?
10 అవుతుంది, 10, 10,
10:20.
ఇప్పుడు వచ్చి ఇంటర్వ్యూ అంటే కాదక్క, పండుకునే టైంలో వచ్చి ఇంటర్వ్యూ అంటే మీరు కనిపించిరా అన్న?
అది కాదు, అది కాదు, మీరు అది కాదు, అది కాదు. నేను మీరు 1 గంటకు వచ్చి నేను ఇక్కడ కూర్చున్నాను.
నా ఫోన్
1 గంట నుంచి నేను ఉన్నాను. కావాలంటే మీ అమ్మగారిని అడగండి, మీ అక్కని అడగండి.
పాస్వర్డ్ అన్న. ఒక్క నిమిషం అన్న, మీరు ఎప్పుడు వచ్చారో నాకు తెలియదు.
ఒక్కసారి మీ అమ్మగారిని అడగండి, మీ అక్కని అడగండి. నేను మధ్యాహ్నం 1 గంటకు వచ్చి కూర్చున్నా ఇక్కడ.
నేను నెట్ ఆన్ చేయి. నేను ఎప్పుడు వచ్చినా ఈడికి
నేను మధ్యాహ్నం 1 గంటకు వచ్చి కూర్చున్నా.
ఒకసారి అన్న నెట్ ఆన్ చేయి, నెట్ ఆన్ చేయి, నెట్ ఆన్ చేయి.
బ్రో మేము చెప్పేది మీరు వినట్లేదు. ఇప్పుడు నేను ఏమంటున్నా బ్రో, ఇప్పుడు వరుసగా మీరు పెట్టమంటున్నారు కదా, అదే కంటెంట్ ఒక 2-2 మినిట్స్ విడిగా ఇవ్వమంటున్నాం బ్రో.
నేను 1 గంటకు వచ్చా, తను 7:30కి వచ్చాడు.
అక్క నేను ఒక్కటేసారి మాట్లాడతా అక్క, నాకు అయితే లేదు, నాకు గొంతు పోయింది. చెప్పు నేనేం చేసుకోవాలి చెప్పు. నాకు గొంతు
నిన్ననే మేము ఇదే మాట అంటే మీరు ఏమన్నారు బ్రో, మీరు ఇక్కడ మా ఊరు వస్తే నేను ఇస్తానంటే నిన్న నేను మీ 20 మంది ఇక్కడ సెక్యూరిటీ ఉన్న వాళ్ళు అందరిని అడగండి, నేను అందరిని రిక్వెస్ట్ చేశానో లేదో. సార్ మీరు ఉన్నారు కదా, రిక్వెస్ట్ నేను అడిగితే ఏమన్నారు? ఇక్కడికి రమ్మన్నారు
అమ్మ మీరు రిక్వెస్ట్ చేస్తున్నారు, నేను కాదంటలేను. కాకపోతే ఏంటంటే నిన్న నుంచి నిద్ర పోలేదు.
సార్. ఇది కరెక్ట్. నిన్న కూడా అదే
ఇప్పుడు నిన్నటి నుంచి తను కాదు సార్, మేము కూడా
ఇగో మీరే చూడరు ఇంత మధ్యలోకి వెళ్ళి
మేము కూడా నిద్రపోలేదు నిన్నటి నుంచి, మేము పడుకోలేదు నిన్న 6
నిద్రపోలేదు, మేము కూడా నిద్రపోలేదు.
ఒక నిమిషం.
నుంచి.
ఒక్కొక్క నిమిషం, ఇప్పుడు ఒక్కరికంటే 10 నిమిషాలు మాట్లాడమంటే మాట్లాడే ఒప్పుకున్నారు. ఇప్పుడు ఇన్ని గంటల సేపు
అయ్యో
అన్ని గంటలు
ఇంత మందితో మాట్లాడాలి
ఇంతమందికి
10 నిమిషాలు అడుగుతున్నాం మేము, 10
గంటలు గంటలేం లేదన్న, గంటలేం లేదు.
ఇంతమంది దాంట్లోకి వెళ్ళి వచ్చిన పండుకునే టైంలో వచ్చి ఇంటర్వ్యూ అంటే ఇది పద్ధతి అన్న?
నిమిషాలు అడుగుతున్నాం, 10 నిమిషాలు అడుగుతున్నాం.
మీరే చెప్పురు అన్న, మీరు చెప్పురు అన్న, ఇది పద్ధత?
కాదు, 10 నిమిషాలే మేము అడిగేది ప్రశాంత్,
10 minutes,
ఇదేమన్నా పద్ధత?
మీరు చెప్తేనే మేము వచ్చాం. 10 నిమిషాలు అడుగుతున్నాము.
మీరు ఎవరికో ఫోన్ చేసి వచ్చి నువ్వు నాకు చెప్పి మా ఇంటికాడ ఉంటే ఇంతమంది ఎక్కడికి వెళ్ళి వచ్చి
మేడం, ఒక 10 మినిట్స్, ఒక 10 మినిట్స్ అందరు కలిసి తీసేసుకోండి అన్న.
వచ్చాం
10 మినిట్స్
కాదు
10 నిమిషాలు అందరూ ఒక్కొక్కరు 10 నిమిషాలు
అందరికి చెప్పేస్తారు, అయిపోతుంది కదా.
10 minutes, 10 minutes
అన్న. ఇప్పుడు నువ్వు ఎవరి
ఇవ్వమంటున్నాం కదా.
ఇంకా 10 మినిట్స్ కదా, 15 మినిట్స్ అవుతుంది ఏమో అన్న.
పేరు చెప్పినావు మీరు
అందరూ తీసేసుకోండి ఒక్కొక్కరికి కదా అన్న. ఆయన అలా చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ అలా చూడండి.
నేను ఇయ్యలేనంటే మీరు అందరు ఒక దగ్గర పెట్టారు. ఇప్పుడు అలాగ అలాగంటే ఏదన్నా మీరే అర్థం
అలా అట్లా పెడితే ఒప్పుకోరు బ్రో. మీ ఛానల్
అలా
చేసుకోరన్న నా బాధ ఇట్లా.
అక్కడి నుంచి 5 5
పొద్దుగాల నుంచి ఏం
చేయడానికి ఇక్కడ వరకు మేము రావాల్సిన అవసరం
కెమెరామ్యాన్ తీసుకొని వచ్చాము.
తినలేదన్నా నేను,
లేదండి.
కాదు మేడం, ఇప్పుడు టైం లేదు కదా మేడం.
తినలేదన్నా.
ఆహా కాదు, అలా
అతను భోజనమే చేయలేదు మేడం అతను.
చేయడానికి మేము ఇక్కడ వరకు రావాల్సిన అవసరం లేదు.
కాదన్నా
పడుకో, ఇక్కడ వెయిట్ చేస్తాం, మీరు
3 గంటలు 4 గంటలని మేము వెయిట్ చేస్తాం, ఓకే.
అన్నా.
పడుకోండి, మేము వెయిట్ చేస్తాం, పర్లేదు. మేము 4 గంటల వరకు వెయిట్ చేస్తాము.
నేను మీ అందరికి చెప్తున్నా, మీరు అందరు ఒక్కసారి, మీ అందరికి ఒక్కటేసారి చెప్తాను. నేను అలాగ అలాగంటే నా నుంచి ఇప్పుడు కాదు, నాకు ఒక 2 రోజులు రెస్ట్ అయింది, నాకు కాదు.
అట్లా మేము ఛానల్లో చూపించలేం బ్రో.
నేను పొద్దున్న
నిన్న ఆల్రెడీ మేము అట్లా తీసుకున్నాము. ఎవరి ఛానల్లో వేరే 4 లోగోలు పెడితే ఊరుకోరు బ్రో.
అక్క నేను ఒక్కటే చెప్తానా అక్క, నాకు వాటం అయితే లేదు.
మేము నిన్న దాని గురించి ఇక్కడ వరకు వచ్చాము. మేము
నేను 2-3 రోజుల నుంచి, నాకు 2-3 రోజుల నుంచి అన్నా, నాకు 2-3 రోజుల నుంచి నిద్ర లేదన్నా, మీరు అర్థం చేసుకోరు
మీరు పడుకోండి, మేము వెయిట్ చేస్తాం. 5 నిమిషాలే కదా, 5 నిమిషాలే కదా అన్న. మీరు మమ్మల్ని కూడా అర్థం చేసుకోండి బ్రో. ఇప్పుడు అక్కడి నుంచి మేము ఇక్కడికి వచ్చి ఒక్క 5 నిమిషాల కోసం అట్లా కాదు బ్రో.
అన్న. అందరు ఒక్కసారి పెడితే ఇస్తా అన్న, లేకపోతే నా నుంచి కాదు. మీరు ఏమన్నా చేసుకోరు.
5-5 నిమిషాలు ఇక్కడ ఉన్న నలుగురే 5-5 నిమిషాలు ఇస్తే బ్రో అవుతుంది బ్రో.
అందరు ఒక్కసారి పెడితేనే ఇస్తా, నాకు కాదు. నాకు 2-3 రోజులు రెస్ట్ కావాలి సత్యం అంతే. ఇగో ఇంతమందికి ఇంతమంది ఎంత దూరం నుంచి వచ్చారు, వాళ్ళందరికీ ఫోటోలు ఇవ్వనీకి ఇంత టైం అయింది
మేము అంతే దూరం నుంచి
బ్రో మేము అంతే దూరం నుంచి
అన్న.
మేము
మీ
5
కాదు.
ఊర్లో మీ ప్రోగ్రామ్ కవర్ చేయడానికి
కెమెరామ్యాన్లు కారు మేము ఛానల్లో
నన్ను మాట్లాడనిస్తారా?
మా కెమెరాస్
మీరే మాట్లాడతారా?
చెప్పుకోవాలి బ్రో.
ఇది నామినేషన్ ఎక్కువ ఉంది, మీరు నాకు చేసేది గట్లే ఉన్నది కదా, మీరే మాట్లాడుతున్నారు, నన్ను మాట్లాడనీయరు అన్న.
కాదు కాదు, ఆహా, మీ ఊర్లో చెప్పేది.
ఈడ ఇట్లా గట్లనే ఉన్నది. అందరు ఒక్కసారి పెడితే నేను ఇయ్యగలుగుతాను.